అయినా సరే స్వగృహ ప్రాప్తి కలగాలి. మనకు లభించినటువంటి ఆ ఇల్లు అనేది స్థిరంగా మనతో పాటే మన లైఫ్ లాంగ్ ఆ ఇల్లు మనతోటే ఉండాలి. ఆ ఇల్లు జీవితాంతం మనకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉండాలి. అన్ని విధాలుగా సకల సౌకర్యాలతో కూడి మనకు జీవితాంతం అనుకూలంగా ఉండాలి, మనతోటే ఉండాలి జీవితాంతం. మనం జీవితాంతం మరి ఆ ఇంట్లో నివసించి చనిపోయేంత వరకు మనము మన కుటుంబము మన తరతరాల పాటు అదే ఇంట్లో నివసించి ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా భోగభాగ్యాలతో అదే ఇంట్లో స్థిరంగా జీవితాంతం నివసించాలి. అట్లాంటప్పుడు ఏం చేయాలి? ఎట్లాంటి సాధన చేస్తే ఆ ఇల్లు స్థిరంగా మనతోటి నిలిచి ఉంటుంది? ఎందుకంటే కొంతమందికి చూడండి, కొంతమందికి ఇల్లు జీవితకాలం పాటు ఉండదు. పుట్టినప్పటి నుంచి ఒక 15 సంవత్సరాల పాటు సొంత ఇంట్లో ఉంటారు. తర్వాత వాళ్ళు ఏదో కారణాల వల్ల ఇల్లు అమ్ముకోవడము, ఇంకా వేరే కిరాయి ఇళ్ళల్లో ఉండడము, ఇట్లా నానా ఇబ్బందులు పడడం అనేది మనం చూస్తున్నాం. కాబట్టి అట్లా కాకుండా మనకు ఒక ఇల్లు లభించాలి. ఆ ఇల్లు జీవితాంతం మనకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉండాలి. జీవితాంతం మనం చనిపోయేంత వరకు అదే ఇంట్లో స్థిరంగా నివాసం ఉండాలి, అదే ఇంట్లో నివసించాలి. అంటే మనం ఏ రకమైన సాధన చేయాలి? ఏ రకమైన సాధన చేయాలంటే మనము శివుడిని వడ్లతో పూజించాలి. అంటే ఏం చేయాలంటే మీరు ఈ ప్రక్రియ మీరు ప్రతిరోజు చేస్తారా లేకుంటే వారం వారం చేస్తారా అనేది మీ ఇష్టం. ప్రతిరోజు అంటే మీరు ఒక 40 రోజుల పాటు చేస్తారా, 21 రోజుల పాటు చేస్తారా, 11 రోజులు చేస్తారా, మీ ఇష్టం. ఒక దీక్షగా చేయండి. చేసినన్ని రోజులు దీక్షగా చేయండి. ఈ ప్రక్రియ చేసినన్ని రోజులు ఉపవాసం ఉండాలి, బ్రహ్మచర్యం పాటించాలి, అదేవిధంగా మడి నియమం సదాచారం పాటించాలి, భూషయనం చేయాలి. అదేవిధంగా సాత్వికమైన ఆహారమే తీసుకోవాలి. మాంసము మద్యము ఇట్లాంటివి సేవించకూడదు, తినరాదు. ఓకేనా? ఇట్లా నియమాలు పాటిస్తూ మీరు ఈ సాధన చేస్తే మీకు మీ ఇల్లు అనేది, ఒకవేళ ఇల్లు లేని వాళ్లకు సొంత ఇల్లు లభిస్తుంది. ఆ లభించిన ఇల్లు స్థిరంగా జీవితాంతం మనతోనే ఉంటుంది. ప్రస్తుతం ఇల్లు ఉన్న వాళ్ళు కూడా జీవితాంతం మీరు అదే ఇంట్లో నివసించాలి, అదే ఇల్లు మీకు జీవితాంతం అన్ని విధాలుగా మీతోటే ఉండాలి, మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉండాలి అంటే కూడా మీరు ఈ సాధన చేసుకోవచ్చు. అంటే ఇల్లు లేని వాళ్ళు చేయొచ్చు, ఇల్లు ఉన్న వాళ్ళు కూడా జీవితాంతం మీరు అదే ఇంట్లో స్థిరంగా నివాసం ఉండాలి, మీకు అన్ని విధాలుగా ఆ ఇల్లు జీవితాంతం అనుకూలంగా ఉండాలంటే కూడా మీరు ఈ సాధన చేసుకోవచ్చు. ఇల్లు లేని వాళ్ళు కూడా చేయొచ్చు అట్లా. ఓకేనా? లేదా మీరు వారం వారం చేసుకోవచ్చు. సోమవారం సోమవారం చేయండి. వడ్లతో అన్నప్పుడు సోమవారం సోమవారం చేయండి. ప్రతి సోమవారం ఒక 5 సోమవారాల, 9 సోమవారాల, 11 సోమవారాల, 21 సోమవారాల, 41 సోమవారాల, ఇట్లా కొన్ని వారాలు పెట్టుకోండి. ఆ చేసినన్ని వారాల పాటు కేవలం సోమవారం సోమవారం చేస్తే ఆ సోమవారం మాత్రమే నియమాలు పాటిస్తూ మీరు ఈ ప్రక్రియను చేయండి. ఏం చేయాలి అంటే మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయము వెళ్ళండి, లేదా మీ ఇంట్లోనే శివలింగం ఉన్న మీరు ఆ శివలింగానికైనా చేసుకోవచ్చు. ఏం చేయాలి అంటే మీరు వడ్లను తీసుకోండి, అంటే వడ్లు కొనుక్కోండి, బియ్యం కాదు వడ్లు. ఆ వడ్లు ఉంటాయి కదా, ఆ వడ్లను కొనుక్కోండి. మీకు బయట దొరుకుతాయి మార్కెట్లో. మీరు మీ శక్తి కొద్దీ, అంటే మీరు చేసిన ప్రతిసారి ఒక కిలో వడ్లతో చేస్తారా, లేకుంటే ఒక అర కేజీ వడ్లతో చేస్తారా, ఒక పావు కేజీ వడ్లతో చేస్తారా, లేకుంటే ఒక 100 గ్రాముల వడ్లతో చేస్తారా, మీ శక్తి ఎంత ఉంటే అంత ఆ వడ్లను కొనుక్కోండి. ఒక కిలో కొనుక్కుంటారా, 10 కిలోలు కొనుక్కుంటారా, మీ ఇష్టం. కొనుక్కొని మీ దగ్గర పెట్టుకోండి. అది కూడా ఒక శుచిగా శుభ్రంగా ఉండి మడిగా ఉండి మీరు వెళ్ళి ఆ వడ్లను కొనుక్కొని రండి. కొనుక్కొని వచ్చి మీ ఇంట్లో ఒక ప్లేస్లో పెట్టుకోండి. ఎవరు తాకకుండా ఉన్నటువంటి ప్లేస్లో ఒక డబ్బాలో పోసుకొని ఆ వడ్లను పెట్టుకోండి. లేకుంటే ఒక సంచిలోనో డబ్బాలోనో పోసుకొని పెట్టుకోండి. మీరు ఏ రోజైతే చేయాలనుకుంటారో, ఉదాహరణకు సోమవారం సోమవారం చేద్దాం అనుకుంటారు. అప్పుడు ఏం చేస్తారు, మీరు ముందుగా ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఆ మడి వస్త్రాలను ధరించి మీరు ఆ వడ్లను తీసుకోండి. తీసుకొని వాటిని ఫస్ట్ కడగండి. వాటిని కడగండి. కడిగేసి మంచిగా శుభ్రంగా అందులో ఏమన్నా మట్టి పిల్లలు, రాళ్ళు రప్పలు ఏమన్నా ఉంటే వాటిని అన్నిటినీ తీసేసి మంచిగా ఆ వడ్లను ఫస్ట్ కడగండి. కడిగి ఒక ప్లేట్లో తీసుకోండి. తీసుకొని ఇప్పుడు ఆ శివలింగానికి ఫస్ట్ కడగండి. శివలింగాన్ని ఫస్ట్ కడగండి. కడిగిన తర్వాత అప్పుడు ఈ వడ్లను, ఈ కడిగినటువంటి వడ్లను కొద్దిసేపు అట్లా పూర్తిగా నీళ్లు పోయేంత వరకు అట్లా ఉంచండి. నీళ్ళు పోయిన తర్వాత ఆ వడ్లను మీ దోషుల్లోకి తీసుకోండి. అంటే మీ రెండు చేతులలోకి తీసుకొని ఆ వడ్లను శివుడి మీద పోస్తూ మీకు వచ్చిన ఏదైనా శివుడికి సంబంధించిన మంత్రం కానీ ఏదైనా వస్తే శివ మంత్రంతో వాటిని శివుడి మీద పోస్తూ ఆ మంత్రాన్ని చదవండి. లేదు ఏ మంత్రం రాదు అంటే శివ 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 అనుకుంటూ ఆ శివుడి మీద పోయండి, ఆ వడ్లను పోయండి. అట్లా మీ దోషుల్లో తీసుకొని ఆ వడ్లను శివుడి మీద పోయండి. పోసిన తర్వాత మళ్ళీ ఆ వడ్లను అట్లా కొద్దిసేపు ఉంచేసిన తర్వాత మళ్ళీ ఆ వడ్లను అన్నిటినీ తీసేసి మళ్ళీ వేరే ఇంకో ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మళ్ళీ అప్పుడు ఏం చేయాలి, శివలింగాన్ని మంచిగా శుభ్రంగా కడగండి. మళ్ళీ మంచి నీళ్ళతోటి శుభ్రంగా కడగండి. కడిగేసి అప్పుడు శివుడికి విభూతి గంధము సమర్పించండి. పువ్వులు ఏదైనా పువ్వులు ఉంటే పువ్వులు సమర్పించండి. అదేవిధంగా దీపం వెలిగించండి, ధూపం వేయండి. ఏదైనా మీ దగ్గర నైవేద్యం ఏదున్నా సరే నైవేద్యం పెట్టండి, హారతి అనేది ఇవ్వండి. ఇంతే ప్రక్రియ. ఇప్పుడు ఈ వడ్లను ఏం చేయాలి, ఎవరు తొక్కనటువంటి ప్లేస్లో మీరు ఒక చెట్టు మొదట్లో వేసేయండి. అర్థమైందా? ఎవరు తొక్కనటువంటి ప్లేస్లో ఒక చెట్టు మొదట్లో వేసేయండి. లేదు మీకు దగ్గరలో గోశాల కానీ గోవులు ఆవులు అంటే దేశవాళీ ఆవు అయి ఉండాలి, అది కూడా ఆవులు కనుక ఉంటే ఆ వడ్లను ఏం చేయాలంటే గ్రైండ్ చేయండి. అంటే మిక్సర్ ఉంటుంది కదా, మిక్సర్లో వేసి గ్రైండ్ చేయండి. లేదా ఏదన్నా రోల్లో వేసి మంచిగా దంచండి, వాటిని ఇట్లా దంచండి. లేదా మిక్చర్ గ్రైండ్ చేయండి మంచిగా. ఓకేనా? గ్రైండ్ చేసి అందులో కొన్ని నీళ్లు కలిపి వాటిని ఆవుకు తినిపించండి. ఆవుకు తినిపించండి. లేదు మీకు ఆవులు అందుబాటులో లేవు అంటే ఏదన్నా చెట్టు మొదట్లో ఎవరు తొక్కని ప్లేస్లో వాటిని వేసేయండి. ఇట్లా ప్రతి సోమవారం చేసుకోండి. 5 సోమవారాల, 9 సోమవారాల, 11 సోమవారాల, 21 సోమవారాల, 41 సోమవారాల, మీ ఇష్టం, మీ శక్తి కొద్దీ ఎన్ని సోమవారాలు అయితే అన్ని సోమవారాలు చేసుకోండి. చేసిన రోజులు, చేసిన రోజు మడిగా ఉండాలి, శుచిగా శుభ్రంగా ఉండాలి. మరి నాన్ వెజ్ అనేది తినద్దు, బ్రహ్మచర్యం పాటించాలి. అర్థమైందా? ఉపవాసం అనేది ఉండాలి. ఇక ఆ రోజంతా కూడా శివుడికి సంబంధించిన ఏదైనా స్తోత్ర పారాయణము, మంత్రజపము మీకు వీలుని బట్టి చేసుకోండి. లేదా కంటిన్యూగా 11 రోజులు చేస్తారా, 21 రోజుల, మీ ఇష్టం. చేసిన రోజులు మాత్రం మడిగా, నియమంగా, సదాచారం పాటిస్తూ, పద్ధతులు పాటిస్తూ, నియమాలు పాటిస్తూ చేయండి. చేస్తే మీ ఇల్లు, సొంత ఇల్లు లేని వాళ్ళకు సొంత ఇల్లు లభిస్తుంది. ఆల్రెడీ ఇల్లు ఉన్న వాళ్ళకు ఆ ఇల్లు స్థిరంగా మీతోటే ఉంటుంది. జీవితాంతం మీకు అన్ని విధాలుగా ఆ ఇల్లు మీతోటే ఉండి మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. అదన్నమాట. అయినా సరే స్వగృహ ప్రాప్తి కలగాలి. మనకు లభించినటువంటి.